నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. నేను జ్యోత్స్న. గ్రామాల్లో మాత్రమే ఎక్కువగా కనిపించే ఇంటి పంటలు నేడు నగరాలకు కూడా విస్తరించాయి. రసాయనాలు లేకుండా స్వయంగా పండించుకునే మిద్దె పెరటి తోటలకు ఉద్యోగస్తులు, గృహిణులు, విశ్రాంత ఉద్యోగులు మొదలుకొని చాలామంది నగరవాసులు ఆసక్తి చూపుతున్నారు. ఆ విధంగానే చిన్నప్పటి నుండి ఉన్న ఆసక్తితో ఉపాధ్యాయురాలుగా ఉద్యోగం చేస్తూనే మిద్దె తోటలతో తన ఇంటి ఆవరణాన్ని నింపేశారు హైదరాబాద్కు చెందిన ఉషారాణి. ఆర్గానిక్ పంటలపై తన కుమారుడికి సైతం స్ఫూర్తిగా నిలిచి సకుటుంబాగా సాగు చేస్తున్న ఆమె మిద్దె తోటపై నేలతల్లి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్కు చెందిన ఉషారాణికి చిన్నప్పటి నుండి మొక్కల పెంపకం అంటే ఆసక్తి ఎక్కువ. వ్యాపకంగా చిన్న చిన్న పూల కుండీల్లో మొక్కలు పెంచే ఆమె తర్వాత క్రమంలో కూరగాయల్లో పెరుగుతున్న రసాయనాలు, తరుగుతున్న పోషకాలను గమనించి స్వయంగా పూర్తి స్థాయిలో మిద్దె తోటల పెంపకం వైపు మళ్లారు. ఏడాది నుండి సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తున్న మిద్దె తోట అనుభవాలు ఆమె మాటల్లో ఇప్పుడు మనం విందాం.
మేము ఈ ఇల్లు కట్టుకొని ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. అంతకుముందు అపార్ట్మెంట్లో ఉండగా కూడా మేము నేను బాల్కనీలో కొన్ని కుండీలు పెట్టి మొక్కలు అవి పెంచుకునేదాన్ని, పూల మొక్కలు ఎక్కువగా. ఆ తర్వాత ఇల్లు కట్టుకున్నాక ఇంటి చుట్టూ ప్లేస్ తక్కువ ఉంది, మొక్కలు ఎక్కువ పెట్టుకోలేకపోయాము. సో మొక్కలు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి కింద కొన్ని నీడకు కూడా ఫ్లవర్స్ రాలేదు, గులాబీలు అవి పెడితే. తర్వాత ఆ కుండీలు పైకి మార్చాను, ఇట్లా ఈ ముందు వైపుకి మార్చిన తర్వాత పూలు బాగా వచ్చాయి. సరే ఇంకా మెల్లమెల్లగా ఒక్కోటి ఒక్కోటి పెంచుకుంటూ వచ్చాము. ఆ తర్వాత two two and half years నుంచి vegetables కూడా స్టార్ట్ చేసామన్నమాట. తర్వాత లాస్ట్ ఇయర్ డిసెంబర్లో వచ్చేసి ఇక్కడ పర్మనెంట్ స్ట్రక్చర్ వేయించాం. కొంచెం తీగ జాతి వాటికి పర్మనెంట్ స్ట్రక్చర్లో కొద్దిగా మట్టి ఎక్కువ పడుతుంది కదా, తీగ జాతి బాగా వస్తాయని చెప్పి అవి వేయించాము. కుండీల్లో అయితే ఓన్లీ టమాటా, మిర్చి, బ్రింజాలు ఇవి మాత్రమే కొంచెం బాగా వస్తున్నాయి. తీగ జాతి వచ్చేసి అంత పెద్దగా వచ్చినట్టు అనిపించలేదు, అందుకని చెప్పి వాటి కోసమని అలా వేయించాము. దాంట్లో ఈసారి తీగ జాతి అవి పెట్టాము. ఆ తర్వాత పండ్ల మొక్కలు అవి రీసెంట్గా టూ మంత్స్ బ్యాక్ కొన్ని పెట్టాము, టూ ఇయర్స్ బ్యాక్ కూడా కొన్ని పెట్టాము ఇక్కడ పండ్ల మొక్కలు. సో ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది. ఫస్ట్ ఫ్లోర్లో ఇంకా సరిపోవట్లేదు అని చెప్పి మళ్ళీ సెకండ్ లెవెల్కి వెళ్ళామన్నమాట. సెకండ్ లెవెల్ ఖాళీగా ఉంది కదా అని కొన్ని పెట్టాము. మళ్ళీ వన్ ఇయర్లో అక్కడ కూడా పైన కూడా చాలా పెంచేస్తాం. పైన పసుపు, మామిడి అల్లము, vegetables అన్నీ మల్టీ ఉన్నాయన్నమాట పైన. కింద వచ్చేసండి పూల మొక్కలు ఉన్నాయి, దబ్బనిమ్మ, ఉసిరి, చిన్న ఉసిరి, పెద్ద ఉసిరి రెండు ఉన్నాయి. తర్వాత ఆల్ స్పైస్ బిర్యానీ ఆకు అంటారండి, అది ఉంది. ఆ తర్వాత బయట ఎయిర్ ప్యూరిఫికేషన్ కోసం అని చెప్పి ఎరికా పామ్ చెట్లు కూడా వేసామండి, ఇటు సైడు అటు నార్త్ సైడ్ కూడా, ఈస్ట్ వైపు నార్త్ వైపు కూడా. ఫస్ట్ మీకు ఎంట్రన్స్లో రాగానే అట్రాక్షన్ కోసం లోటస్ పాండ్ కనిపిస్తుందండి. మా మిద్దె తోట స్పెషల్ లోటస్ పాండ్ అండి ఇక్కడ. సో చూసినట్లయితే మీరు ఈ పర్మనెంట్ స్ట్రక్చర్ వేయించామండి. దీంట్లో అయితే కొంచెం ఎక్కువ పెట్టుకోవచ్చు, చిన్న చిన్న తొట్లల్లో అయితే చాలా తక్కువగా ఉంటుంది కదా, మొక్కలు పెట్టుకోవడానికి వీలవదు అని చెప్పి పర్మనెంట్ స్ట్రక్చర్ చేయించాము. ఫస్ట్ కూరగాయలకనే వేయించాము ఇది పర్మనెంట్ స్ట్రక్చరు. ఆ తర్వాత ఒకటి లోటస్ కోసం వదిలిపెడదాము అని చెప్పి లోటస్ కోసం వదిలిపెట్టాము. నీళ్లు నిల్వ ఉన్నప్పుడు దోమలు వస్తుంటాయి కదండి, దోమలు లార్వా పెట్టి అది ప్రాబ్లం కదా మళ్ళీ మనకి, అందుకోసం అని చెప్పి దాంట్లో చిన్న ఫిషెస్ గప్పీస్ వేసామండి దాంట్లో. సో వాటి వల్ల మనకి వాటరు క్లీన్గా ఉంచుతుంటాయి చేపలు, దోమలు కూడా రానివ్వండి, తినేస్తాయి, దోమలు లార్వాలని తినేస్తుంటాయి. సో దానికోసమని గప్పీస్ వేసాము. మేము ఒక ఫైవ్ సిక్స్ అట్లా వేసాము. ఇప్పుడు నెంబర్ ఆఫ్ ఫిషెస్ అయిపోయాయి దాంట్లో. ఆ తర్వాత ఇక్కడికి వచ్చేసండి, ఇది బ్రహ్మకమలం అండి. ఇంతకుముందు కింద ఉండేది, కింద ఉన్నప్పుడు చాలా పూలు వచ్చాయి. ఒకసారి ఒక రోజు అయితే ఎయిట్ నైన్ ఫ్లవర్స్ వచ్చాయి దీనికి. సో ఆ తర్వాత మళ్ళీ పైకి తీసుకొచ్చి పెట్టాము ఇక్కడ. తర్వాత లుక్ కోసమని వీళ్ళ వాటర్ ప్లాంట్స్ అండి, హైడ్రోఫోనిక్స్. సో దీన్ని ఇక్కడ పెట్టాము.
పూల మొక్కలే కాకుండా ఆకుకూరలు, కూరగాయలు, అరుదైన పండ్లు, ఔషధ మొక్కలను కూడా తన మిద్దె తోటలో సాగు చేస్తున్నారు. అదే క్రమంలో అభిరుచికి తగ్గట్టు ఆకర్షణీయంగా చిన్నపాటి తామర పువ్వుల కొలనుతో పాటు పలు రకాల వృక్షజాతికి చెందిన మొక్కలను బోన్సాయి పద్ధతిలో పెంచుతూ హైడ్రోఫోనిక్ మొక్కలను సాగు చేస్తున్న విధానం ఆమె మాటల్లో విందాం.
ఇక్కడ వచ్చేసి ఇది కాలీఫ్లవర్ అండి. ఇది వచ్చేసి పైనాపిల్ అండి. ఇది పైనాపిల్ చిన్న దాంట్లో పెట్టాను ఇక్కడ. ఇవి వచ్చేసి వంకాయ, ఇది వైలెట్ కలర్ సన్నవి పొడవుగా ఉంటాయండి. ఇవి దానిమ్మ అండి. కింద కాయ పాడైపోతే గింజలు కింద చల్లితే మొలిసాయండి. మొలిస్తే సరే దీన్ని బోన్సాయి చేద్దాము అని చెప్పి మదర్ రూట్ కట్ చేసి ఇది ఈ రెండిట్లో పెట్టి ఉంచాను. ఇది కొంచెం పెరిగిన తర్వాత చేద్దామని. తర్వాత ఈ చెర్రీ టమాటో, ఈ టేస్ట్ బాగుంటుందండి. దీంతో రసం పెట్టుకున్నా కానీ పులుపు అది బాగుంటుంది. పప్పులో వేసుకోవచ్చు, రసం పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ వచ్చేసి మందారం అండి. ఇది పింక్ మందార. ఇది వచ్చేసి మెరూన్ ముద్ద మందార అండి. ఇక్కడ వచ్చేసి హాఫ్ వైట్ మందార. ఇక్కడ వచ్చేసి ఎల్లో కలర్ మందార అండి ఇవి. సో మందారాలు కూడా నా దగ్గర ఒక ఫైవ్ సిక్స్ వెరైటీస్ ఉన్నాయండి. కింద కూడా ఉన్నాయి రెండు మూడు రకాలు. వాటర్ ప్లాంట్స్, గుర్రపు డెక్క అంటారు వీటిని. నేను ఒక్కటి తెచ్చిపెట్టాను, మొత్తం ఇన్ని టబ్స్లో అయినాయండి. అక్కడ ఒక టబ్ ఉంది. ఫ్లవర్ చూసినట్టయితే మీకు నెమలి పింఛంలాగా కనిపిస్తుందండి. ఆ ఫ్లవర్లో గుంప గుత్తులు గుత్తులుగా వస్తుంది. సో చూడడానికి లుక్ బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుంది, వైలెట్ కలర్. ఇది పువ్వు దానిమ్మ అండి. అంటే కాయలు రావు, ఇలా పువ్వులే వస్తాయి. సో దానిమ్మ జాతే, కానీ పువ్వే వస్తుంది, కాయ రాదు. దేవుడికి పెట్టుకోవడం కోసం అంతే. ఇది వచ్చేసి అశ్వగంధ అండి. ఇది కూడా మెడిసినల్ ప్లాంటే. ఇది గుచ్చా నిమ్మ అంటారండి. ఇగో ఇలా కాయలు గుత్తులు గుత్తులుగా వస్తాయి.
ఇలా ఇంకా లావు అవుతాయి, ఇంత లావు అవుతాయి, ఎల్లో కలర్కి వచ్చేస్తాయి కాయలు. ఇది ఫోర్త్ టైం అండి, థర్డ్ టైం కొద్ది కాసాయి మన సమ్మర్లో, మళ్ళీ ఇప్పుడు వచ్చాయండి. ఇది ఇట్లా ఇంకా లావు వస్తాయి. నార్మల్ నిమ్మ ఇది పులిహోరకి బాగుంటుంది, చట్నీకి బాగుంటుందండి. నార్మల్ నిమ్మలాగా అంత మనం జ్యూస్ చేయాలంటే రాదు, వస్తుంది కానీ ఈ రెండింటికే టేస్ట్ ఉంటుంది, పులిహోరకి చట్నీకే బాగుంటుంది టేస్ట్. తర్వాత ఇది వాటర్ యాపిల్ అండి, కింద ఒకటి ఉందని చెప్పాను కదా మీకు పెద్దది. సో ఇది కుండీలో కూడా చూద్దాము ఎలా వస్తుందో అని వేసాను. త్రీ ఇయర్స్ అయింది కానీ ఇంకా రాలేదు మరి ఖాతా, చూడాలి ఎప్పుడు వస్తుందో. ఇది బ్లాక్ మిర్చి చాలా కారం ఉంటుందండి, మనకి రెండు కాయలు వేసుకుంటే సరిపోతుంది. కాయలు బాగా వస్తాయి, బ్లాక్ మిర్చి బాగా వస్తుందండి, కాయ క్రాప్ బాగా వస్తుంది. ఇది బత్తాయి అండి, ఇది బత్తాయి, అందులో ఉన్నది కూడా బత్తాయి. ఇది లేటెస్ట్గా మొన్న టూ మంత్స్ బ్యాక్ వేసాను. ఇది నల్ల జామ, ఇలా ఉంటాయి, ఈ కలర్లోనే ఉంటాయి, కొంచెం లావు అవుతాయి. ఇది వచ్చేసి స్టార్ ఫ్రూట్. ఇక్కడ క్యాబేజ్ అండి, ఇందాక మనం కాలీఫ్లవర్ చూసాం కదా, క్యాబేజ్ ఇప్పుడే వస్తుంది. ఈ మూడు, ఇది ఒకటి, నాలుగు క్యాబేజీ అండి.
మిద్దె తోటను కేవలం కూరగాయలు, పూల మొక్కలకే పరిమితం చేయలేదు. వేరుశెనగ, విత్తనాలు లేని పండ్ల జాతి మొక్కలు, రణపాల, మింటు తులసి, అశ్వగంధ, స్టార్ ఫ్రూట్, నల్లభామ, కావంచికాయలు వంటి అరుదైన మొక్కలు ఉషారాణి టెర్రస్ గార్డెన్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. వీటన్నింటినీ కూడా గ్రోబ్యాగ్స్, వాడేసిన బకెట్లు, టబ్బులు, వ్యర్థంగా ఉండే కారు టైర్లలో పెంచుతున్నారు.
మా మిద్దె తోట స్పెషల్ ఏంటంటే వేరుశెనగ అండి. సో దీనికి కొంచెం మట్టి ఎక్కువ కావాలి, లోతుగా పోతాయి కదా వేర్లు, అవి కాయలు లోపల నుంచి రావాలి కదా, అందుకని చిన్న కుండీల్లో పెడితే రావు అని చెప్పి పర్మనెంట్ స్ట్రక్చర్లో వేసాము. ఫస్ట్ ప్రయోగం నేను కూడా చూద్దాము అని, వస్తుందో రాదో అని. ఇది త్రీ ఫోర్ మంత్స్ ఇప్పటికి వేసి, నేను ఆగస్ట్లో వేసాను. ఇంకొక వన్ మంత్ పడుతుంది క్రాప్ రావడానికి. సో దీంట్లోనే కాకర, మిర్చి అవి కూడా ఉన్నాయి. లేటెస్ట్గా ఒకటి గ్రేప్ కూడా పెట్టాను పైకి పాకిద్దామని దీంట్లోనే. సో ఇది అయిపోయాక ఎలాగో మడి ఖాళీగా ఉంటుంది కదా అని చెప్పి ఆ చివరిలో వేశాను. పల్లీలు ఎలా వస్తాయో చూడాలి ఫస్ట్ టైం. ఇది వచ్చేసి స్వీట్ లెమన్ అండి. కాయలు ఇదే సైజులో ఉంటే ఇంకా ఎల్లో కలర్ వస్తుంది ఇది. ఇవి ఇలాగ డైరెక్ట్గా తినేసేయడమేనండి, షుగర్ వాళ్ళకు కూడా మంచిది అంటారు. ఇది వచ్చేసి భగవా దానిమ్మ అని చెప్పారండి. అంటే ఫస్ట్ టైం నేను మొన్న మే నెలలో వేసాను దీన్ని. కాయలు ఎలా వస్తాయో చూడాలి, ఇప్పుడే మొగ్గలు వస్తున్నాయి. ల్యాబ్లో తయారు చేసి వచ్చిందని చెప్పారండి ఇది, ఈ దానిమ్మ. ఇది సదాపాకు అండి. ఈ మధ్య వినే ఉంటారు మీరు, ఖాదర్వల్లి గారు కషాయాల్లో చెప్తూ ఉంటారు సదాపాకు అని, చాలా మంచిది హెల్త్కి అని. ఇది సదాపాకు.
ఇది వచ్చేసి ఇన్సులిన్ అండి. ఇన్సులిన్ కింద చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి. మొన్ననే ఊరికే కొమ్మ పెట్టాను పైన. ఇది మింటు తులసి అండి. మనం టీలో అట్లా కూడా వేసుకోవచ్చు, కషాయాల్లో లెమన్ గ్రాస్తో కలిపి. ఇది లవంగం తులసి కూడా కింద పెద్ద చెట్లు ఉన్నాయి, కలిపి చేసుకోవచ్చు. ఇది వచ్చేసి థాయ్ గోవా అని ఇచ్చాడండి మాకు. సైజు మాత్రం చిన్న సైజే, ఇట్లా దీనికన్నా ఇంకో కొంచెం సైజు పెరుగుతుంది మనం ఇచ్చే బలాన్ని బట్టి. చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంతవరకు ఎక్కడ చూడలేదు నేను, ఫస్ట్ టైం మా మిద్దె తోటలోనే నేను చూశాను. ఎవరి దగ్గర లేవు, వెరైటీగా ఉంది అని అన్నారు చూసి కూడా. ఆకులు కూడా జామలాగా లేవండి, ఇదేదో షో ప్లాంట్ లాగా బయట రోడ్ సైడ్ కనపడతా ఉంటాయి ఇలాంటి ఆకులతోటి, అలా అనిపిస్తుంది. స్టార్ ఫ్రూట్ పెట్టి ఒక త్రీ మంత్స్ అయిందండి. చెట్టు పెరగలేదు కదా, అప్పటి వరకు ఇంత పెద్ద డ్రమ్ ఎందుకు వేస్ట్ అని చెప్పి నేను వంకాయ చెట్లు పెట్టాను. సో ఇలా కాస్తాయండి, గుత్తులు గుత్తులుగా కాస్తాయి ఇవి కూడా, వంకాయలు కూడా. తర్వాత ఇవి పెట్టి వన్ మంత్ కాలేదండి, ఇంకా ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అయింది. కాలీఫ్లవర్ అండి ఇవి కూడా. సో దాంట్లో బాగా ఫుల్ బలం ఉండి ట్వంటీ డేస్లోనే అలా పెరిగిపోయినాయి అనమాట. తర్వాత ఇది క్రీపర్ టమాటా అంటారండి, క్రీపర్ లాగా పైకి వచ్చేస్తుంది.
తన టెర్రస్ గార్డెన్లో మొక్కలకు అందించే నీటి విషయంలో తక్కువ ఖర్చు చేసే డ్రిప్ పద్ధతిని పాటిస్తూ మొక్కల ఎదుగుదలకు సేంద్రియ పద్ధతిలో తయారు చేస్తున్న జీవామృతాలు, వేస్ట్ డీకంపోజర్ను ఉపయోగిస్తున్నారు. అంతేకాకుండా మిద్దె తోటలు సాగు చేయడం వల్ల ఆరోగ్యంతో పాటు మానసిక ఉల్లాసం కూడా కలుగుతుందని అంటున్నారు ఉషారాణి.
ఓకే అండి, ఇది మనం సెకండ్ లెవెల్. ఇది ఇక్కడ వచ్చేసి ఈ టైర్లో బచ్చలి, రెడ్ బచ్చలి కూడా ఉందండి. రెడ్ బచ్చలి చాలా మంచిది. ఇవి పాత టైర్స్ అండి, మా బాబు కార్వి తీసేసినప్పుడు సరే పడేయటం ఎందుకు వేస్ట్గా అని చెప్పి కింద అడుగున ఒక ఐరన్ స్టాండ్ పెట్టేసి దానిపైన కవర్ వేసి దాని మీద పెట్టి మట్టి పోసి అలా యూజ్ చేస్తున్నాం అండి. దీంట్లో వచ్చేసి రాడిష్ అండి. ఇది ఇది టూ కలర్స్లో ఉంటుంది. ఇది హాఫ్ వైట్ హాఫ్ పింక్లో వస్తుందండి. ఇంకా రాలేదు, ఇంకొద్ది రోజులు అయ్యాక తీసేయాలి. దీంట్లోనే చెర్రీ టమాటో ఉంది. సో ఈ నాలుగు మొన్ననే కొత్తగా వేసానండి, టమాటో, మిర్చి, వంగ. సో ఇది వేస్ట్ మన కంపోస్ట్ లాగా ఈ గార్డెన్లో వచ్చే చెత్త అది వేసేసి దాని మీద కొంచెం పచ్చి పేడ అది ఉంటే వేసేసానండి. దాని మీద వేస్ట్ డీకంపోజర్ అవి పోస్తే తొందరగా కుళ్ళుతుందని అవి పోసేసాను దీంట్లో. కొన్ని రోజులు అయ్యాక దీంట్లో కూడా మొక్కలు పెట్టుకుంటే బాగా ఎక్కువ మట్టి ఉంటుంది కాబట్టి వస్తుంటాయి కదా. పొన్నగంటి కూర అంటారు, తెలంగాణ ప్రాంతంలో పోయిన కంటి కూర అని కూడా అంటారంట. ఇవి వాటర్ ట్యాంక్ అండి. ఇది రెండు భాగాలు చేసాము వాటర్ ట్యాంక్ని. రెండు భాగాలు చేసి ఒకటి దీంట్లో ఆకుకూర పొన్నగంటి వేసాము, ఒక దాంట్లో మామిడల్లం వేసానండి. ఇప్పుడు ఈ టైర్స్ కూడానండి, ఫస్ట్ మా బాబు కూర్చోవడం కోసం అని హోల్స్ పెట్టి వాటికి తాడుతోటి థ్రెడ్ పెట్టి అల్లాడు. కొన్ని రోజులు వాడిన తర్వాత ఇంకా వద్దని తీసేశాడు. తీసేసి పడేస్తా అంటే ఎందుకులే ఇలా యూజ్ చేసుకుందాం, పడేయడం ఎందుకు అని చెప్పి ఇలా పెట్టేసామండి. ఇది మామూలు అల్లం అండి, మనం కూరల్లో వేసుకునేది. నేను ఊరికే ఒక పావు కేజీ తెచ్చి పెట్టాను కొమ్ములు. ఇప్పుడు దాంట్లో ఎంత వెళ్ళుద్దో చూడాలి, కేజీ రెండు కేజీలు. ఇంకా అంటే క్రాప్ తీగ తీయడానికి దగ్గరకు వస్తుంది, అందుకే ఈ ఆకులన్నీ ఇలా ఎండిపోయినట్లు అవుతాయి. ఇది ఎండిన తర్వాత అప్పుడు తీసేయాలన్నమాట. ఇది హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో తీసుకొచ్చామండి. అప్పుడు వాళ్ళు ఇంతకుముందు మనకి కిట్ ఇచ్చేవాళ్ళు అండి సబ్సిడీలో, ఆరు వేలు మూడు వేలకు ఏమో కిట్ ఇచ్చారు.
అదే గ్రో బ్యాగ్‌లోనే ఇంత పెరుగుతుంది అంట దాని గురించి.
గ్రో బ్యాగ్ వాళ్ళు సైజులు, ఇది పెద్ద సైజు నాలుగు, చిన్నవైతే ట్వెల్వ్ ఎన్నో ఇచ్చేవాళ్ళు. మేము పెద్ద సైజు కిట్ తీసుకున్నాము. ఇవి నాలుగు కవర్లు, అక్కడ రెండు ఇక్కడ రెండు, గ్రో బ్యాగ్ టైప్. ఇది మామిడి అల్లం అండి. ఇది కూడా వాటర్ ట్యాంక్ కింద చెప్పుకున్నాం కదా, అది ఇది హాఫ్ ఆఫ్ చేసి ఇందులో మామిడి అల్లం పెట్టాము. ఇది కూరల్లోకి పనికిరాదు, ఓన్లీ చట్నీ చేసుకుంటాము. మనం అల్లాన్ని గిల్లి చూస్తే మనకి మామిడి అల్లం మామిడికాయ స్మెల్ వస్తుందండి. మన క్రాప్ వచ్చింది అని తెలుసుకోవడానికి ఆకులు ఇలా మొత్తం ఎండిపోతాయండి. ఆకంతా ఎండిపోయినప్పుడు మనం తవ్వి తీసుకోవచ్చు అన్నమాట. బాగుంటుంది, చాలా టేస్టీ ఉంటుంది ఇది. ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి. ఇది ఇంతకుముందు రెండు సార్లు వచ్చాయి రెండు కాయలు. ఇది పసుపు అండి, మామూలు కూరల్లో వేసుకునే పసుపు ఇది. ఇది అది రెండిట్లో పసుపు వేసాను. ఇది కూడా ఇంకా క్రాప్ దగ్గర అయిపోస్తుంది.
మిద్దె తోటలో ప్రత్యేకంగా ఆహార నిపుణులు ఖాదరవల్లి ప్రేరణతో అటవీ ద్రావణం, నిలువ చేసిన ఆవు పేడను మొక్కల ఎదుగుదలకు ఉపయోగిస్తున్నారు ఉషారాణి. మరి ఈ అటవీ ద్రావణం తయారు చేసే విధానం, నిలువ చేసిన ఆవు పేడతో మొక్కలకు కలిగే లాభాలతో పాటు తన కుమారుణ్ణి సైతం మిద్దె తోటల పెంపకంలో ప్రేరణ కలిగించిన తీరు ఆమె మాటల్లో ఇప్పుడు విందాం.
ఫస్ట్ ఫ్లోర్లో డ్రిప్ పెట్టాము, కింద గ్రౌండ్లో కూడా డ్రిప్ పెట్టాము. ఫస్ట్ గ్రౌండ్లోనే పెట్టాము, ఆ తర్వాత వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ పెట్టాము, మళ్ళీ రీసెంట్గా సెకండ్ ఫ్లోర్లో పెట్టాము. కాకపోతే ఏంటంటే నాకు చేయితో పెట్టుకోవటమే హ్యాపీ అనమాట. మొక్కలు ప్రతి మొక్క చూసుకున్నట్లుగా ఉంటుంది, అందుకని చెప్పి పెట్టడం అయితే పెట్టాం. కానీ డ్రిప్ ఎప్పుడన్నా ఒకసారి యూజ్ చేస్తాను.
ఇది ఎట్లా మీరు ఇది సెటప్ చేస్తారు దాన్ని?
ఈ సెటప్ మామూలుగా డ్రమ్స్ కొనుక్కొచ్చి ప్లంబర్ని పిలిచి కనెక్షన్లు ఇప్పించామండి. ఈ పైప్ అంతా మేమే వేసుకున్నాం, నేను మా హస్బెండ్ వేసి హోల్స్ పెట్టేసి చేసాము. అది చుక్క చుక్క పడుతుంది, మనకి వాటర్ వేస్ట్ కాకుండా ఉంటుంది. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసామంటే సరిపోతుంది వాటర్. అలానే డ్రిప్ పెట్టాము, కొంచెం ఈజీ ఉంటుంది. ఒక్కోసారి స్కూల్ నుంచి వచ్చి ఓపిక లేకపోయినా డ్రిప్ వదిలేస్తే సరిపోతుంది అని. ప్లస్ వాటర్ కూడా వేస్టేజ్ కాకుండా ఉంటుంది ఎక్కువ.
వాటర్.
నేనేంటంటే చేయితోటే పెడతాను ఎక్కువగా, ప్రతి మొక్క దగ్గరికి వెళ్ళి చూసుకోవచ్చు. లేకపోతే డ్రిప్ అనుకోండి వదిలేస్తాం వెళ్ళిపోతాము, ఏ మొక్కని సరిగా చూడం కదా, అందుకని. ఇది అవిసె గింజలండి, మామూలుగా మైక్రోగ్రీన్స్ చేద్దాం వాడదామని వేసాను, కోయటం లేట్ అయింది, పెరిగినాయి, సరే పప్పులో వేసుకోవచ్చులే పెరిగినవిలే అని వదిలేస్తాను అనమాట. అవిసె ఇలా డ్రమ్ముల్లో కలిపేసి దీనికి ఫిఫ్టీ పర్సెంట్ మళ్ళీ వాటర్ కలిపేసి వాడతాను అనమాట. వేస్ట్ డీకంపోజరు, పల్లి పొడి వేసాను, మినపప్పు ఉంటుంది చూడండి ఆ పొడి వేసాను, కొంచెం పేడ కూడా వేసాను అనమాట. అవన్నీ వేసి వన్ వీక్ ఫర్మెంటేషన్ అయ్యాక అప్పుడు దీంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాటర్ కలిపేసి పోసేస్తాను అనమాట. అలా ఎక్కడికక్కడ కింద కిందే ఉంటుంది గ్రౌండ్లో, ఫస్ట్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోరే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఇంకొకటి పాట్లో చేశానండి, కాదర్వల్లి గారు అటవీ ద్రావణం అని చెప్పారు కదా, సో అది కూడా చేశాను. జీవామృతం కూడా నేను వేస్ట్ డీకంపోజరు అది కూడా మిక్స్ చేసి దాంట్లోనే పప్పుల పొడి, పల్లీ పొడి అవి కూడా వేసి కలిపేసి, బెల్లము, శనగపిండి అలా రెండు మూడు రకాలు వేసి కలిపేస్తాను. కొంచెం ఆవు పేడ కూడా వేస్తాను, ఆవు మూత్రము వేసి ఒక వన్ వీక్ రోజు కలపాలండి, మార్నింగు ఈవినింగు సవ్య దిశలో కలపాలి, మన క్లాక్ వైజ్లో కలిపేసి దానికి నేను ఫిఫ్టీ పర్సెంట్ మళ్ళీ వాటర్ మిక్స్ చేసి వాడతానండి. ఆ తర్వాత లాస్ట్లో మళ్ళీ ఒక వన్ ఫోర్త్ అట్లా ఉంచేసి మళ్ళీ దాంట్లో మళ్ళీ వాటర్ సేమ్, మళ్ళీ పప్పుల పొడి అవి అన్నీ వేసి కలిపేసి అలా ఎవ్రీ వీక్ వాడుతూ ఉంటానండి. నేను బయట నుంచి కెమికల్స్, రసాయనాలు అనేవి ఏ పురుగు మందులు కూడా, యూరియా అలాంటివి కూడా ఎప్పుడూ వాడనండి. భయపడతారు ఫస్ట్ అందరూ, కానీ అంత కష్టమేం కాదండి. ఇష్టంగా చేస్తే ఏది కష్టం ఉండదు. ఇష్టం ఉంటే అది మనకి ఎంత కష్టమైనా కానీ ఈజీగానే చేసుకోగలుగుతాము. తర్వాత వాటర్ ప్రాబ్లము చాలామంది సిటీల్లో ఇప్పుడు తాగడానికే వాటర్ సరిగా ఉండదు, అమ్మో ఈ మొక్కలు ఏం పెంచుతాము, తర్వాత ఎండిపోతే కష్టం అనుకుంటారు. కానీ డ్రిప్ పెట్టుకుంటే వాటర్ కూడా మనం కొంత తగ్గించుకోవచ్చు అండి, వాటర్ ఖర్చును కూడా డ్రిప్ ద్వారా మనం వాటర్ వేస్టేజ్ కాకుండా అందించుకోవచ్చు. అందుకని చెప్పి మేము త్రీ త్రీ లెవెల్స్లో కూడా డ్రిప్ పెట్టాము. ఆల్మోస్ట్ కింద ఇంటి చుట్టూ నేను డ్రిప్పే యూజ్ చేస్తాను. ఎప్పుడో నెలకు ఒకసారి రెండుసార్లు పైప్ వేసి కొడతాను, చెట్ల మీద డస్ట్ అది పోవాలని. ఈ పైన టూ ఫ్లోర్స్ వచ్చేసి నాకు చేయితో ఇచ్చుకోవడమే ఇష్టము. ప్రతి చెట్టుని దగ్గరగా వెళ్ళి చూసుకునే అవకాశం ఉంటుంది కదా అని చెప్పి ఎక్కువగా చేయితోటే పైప్ వేసి కొడుతుంటాను. సో భయపడాల్సింది ఏమీ లేదు. వాటర్ మనం డ్రిప్ ద్వారా అరేంజ్ చేసుకుంటే ఈజీగా, డ్రిప్ కూడా పెద్ద ఖర్చు ఏం కాదు. ఫస్ట్ ఆకుకూరలతో మొదలు పెట్టుకోవాలి. ఆకుకూరలు బాగా వచ్చాయనుకోండి మనకి ఇంకొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది. అప్పుడు టమాటో, వంగ, మిర్చి ఇవి బాగా వస్తాయి కాయలు. సో ఇవి పెంచుకున్నాక టమాటాలు, వంకాయలు చూసిన తర్వాత మనకు ఆనందం రెట్టింపు అవుతుంది అనమాట. ఇంకా పెంచుకోవాలి అనే ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఏ చెట్టు ఎలా పెంచుకోవాలి, దేన్ని దేనికి ఎంత మోతాదులో వాటర్ ఇవ్వాలి, ఎంత మోతాదులో మనం ఈ పోషకాలు అందివ్వాలి అనేది కూడా తెలుస్తుంది. ఇంకా ఒకళ్ళు చెప్పవసరం లేదు, మనకే మెల్లమెల్లగా తెలుస్తుంది. ఒకసారి చెడితే రెండోసారి కరెక్ట్గా వస్తుంది. ఏదైనా అంతే కదా, మనం కూర ఫస్ట్లో ఎవరికీ రాదు, నేర్చుకుంటాము. ఒకసారి వండితే అది ఉప్పు కారమో ఎక్కువైంది అనుకోండి, రెండోసారి తగ్గించేస్తాము. సో అలా చెట్లకు కూడా అంతే, ఒకసారి ఎక్కువయ్యి అది పాడైపోయింది అనుకోండి, రెండోసారి తగ్గించేస్తాము.
ఆ విధంగా చేసుకుంటే అందరూ ఈజీగా చేసుకోవచ్చండి. పొల్యూషన్ని కూడా తగ్గించుకోవచ్చండి ఈ చెట్లను పెంచుకోవడం ద్వారా. ప్లస్ మన ఆరోగ్యాలు కూడా బాగుంటాయి, ఎక్సర్సైజ్ అవుతుంది. ఏ జిమ్ములకి వాకింగ్లకి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనకి మిద్దె తోటలోనే రోజు మార్నింగ్ ఒక గంట, ఈవినింగ్ ఒక గంట గడిపినా కానీ సరిపోతుంది. నేను జీవామృతము వాడాను, వాడుతూ ఉన్నాను ఫస్ట్ నుండి కూడా. మీకు ఇంకోటి ఫ్రూట్ ఫర్మెంటేషన్ చెప్పలేదు నేను, అది కూడా వాడాను. ఫ్రూట్ ఫర్మెంటేషన్ కూడా బొప్పాయి, అరటి, మ్యాంగో వీటితో తయారు చేశాను సమ్మర్లో, అది కూడా వాడాను. తర్వాత వెదురు ఆకులతో చేశాను, అది వాడాను. మునగాకుతో చేశాను, కానుగాకుతో చేశాను, రకరకాలు వాడాను. ఒకసారి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాడుతూ ఉంటాను. తర్వాత మన కాదర్వల్లి గారు చెప్పారండి అటవీ ద్రావణం అని. అది ఇప్పటివరకు మిద్దె తోటలో ఎవరు వాడుతున్నట్లయితే నాకు చెప్పలేదు, ఎవరు వినలేదు నేను మా గ్రూపుల్లో కూడా. నేను అది కూడా ఫస్ట్ నుండి వాడుతున్నానండి. కింద గ్రౌండ్లో వాడినప్పుడు నాకు మంచి రిజల్ట్ వచ్చింది. భూమిని మంచి గుల్లబారుస్తుంది ద్రావణం వాడటం వల్ల. ఆ ద్రావణాన్ని ఒక మనం నాలుగైదు రోజులు పులియబెట్టేసి వాడుకోవడమేనండి. దానికి కూడా మనం ఒక ట్వంటీ లీటర్స్కి వచ్చేసి ఒక లీటర్ కలిపేసి వాడుకోవచ్చు. ఈ అటవీ ద్రావణం తయారు చేయాలంటే ప్లాస్టిక్ డ్రమ్స్లో వాటిల్లో వాడొద్దని చెప్పారండి ఆయన డాక్టర్ గారు. సో మట్టి కుండలోనే వాడుకోవాలి. ఆ మట్టి కుండ కూడా మనకి ప్లేస్ ఉంటే కొంచెం గొయ్యిలాగా తవ్వి దాంట్లో ఇక్కడ వరకు పాతి పెట్టేసి దాంట్లో పెట్టి చేస్తే మంచిదట. మనకి అలాంటి అవకాశం లేదు కాబట్టి నేను నీడలోనే పెడతాను. నీడలో పెట్టేసి చేస్తానన్నమాట. ఒక ఇరవై లీటర్ల కుండ తీసుకొని దాంట్లో నిండా నీళ్ళు నింపుకొని కొంచెం గ్యాప్ ఉంచాలి, ఎందుకంటే పొంగుతుంది, ఇది పులుస్తున్న కొద్దీ పొంగుతూ ఉంటుంది, పై బయటకు వచ్చేస్తుంది. అందుకని కొంచెం గ్యాప్ పెడతాను. గ్యాప్ పెట్టేసి దాంట్లో ఒక సిక్స్టీన్ సెవెంటీన్ లీటర్స్ అట్లా వాటర్ తీసుకొని దానికి ఏదైనా రెండు పప్పుల పొడులండి, ద్విదళ బీజాలు, మినపప్పు కానీ పెసరపప్పు కానీ ఉలవలు కానీ అలా, అది ఒక పావు కేజీ. తర్వాత పల్లీ పొడి ఒక పావు కేజీ. బెల్లం వచ్చేసి మనకు చాలా తక్కువ పడుతుంది. మనకి జీవామృతంలో అయితే టూ హండ్రెడ్ లీటర్స్కి టూ కేజీస్ బెల్లం అలా యూజ్ చేస్తాం కదా. సో దీంట్లో అంత అక్కర్లేదు మనకి. ఈ ట్వంటీ లీటర్స్ వాటర్కి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం యూజ్ చేస్తే సరిపోతుంది. అది తాటి బెల్లమే కానీ, తాటి బెల్లం ఉంటే మంచిది, అది లేకపోతే మామూలు బెల్లమైనా వేసుకోవచ్చు. సో అది వేసి తర్వాత పుట్టమన్ను కొంచెం ఒక పిడికడంత పుట్టమన్ను కూడా వేయాలి, అంతే. ఇంకా అలా ఫోర్ ఫైవ్ డేస్ మనం రోజు తిప్పుతూ ఉండాలి. సో లీటర్కి మనం ఒక ట్వంటీ లీటర్స్ అట్లా వాటర్ కలిపి అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. దానివల్ల మనకి క్రాప్ కూడా బాగా వస్తుంది. దీనివల్ల అటవీ ద్రావణం వల్ల స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మొక్కల మొదళ్ళలో పోసుకోవచ్చు. సేమ్ జీవామృతం వాడినట్లే రెండింటికి ఉపయోగపడుతుంది. సో క్రాప్ బాగా వస్తుంది. ఇది కౌడంగ్ అండి. నేను గుడి దగ్గర ఆవులు ఉంటే అక్కడ వెళ్ళి కొనుక్కొచ్చాను. జూలైలో తీసుకొచ్చి పెట్టాను. అంటే సిక్స్ మంత్స్ తర్వాత వేస్తే వేడి తగ్గుతుంది, మనం తెచ్చి వెంటనే వేస్తే వేడికి మొక్కలు చనిపోతాయి. సో అందుకని మాగాలి బాగా, పశువుల పేడ మాగితే మంచిదన్నమాట. ఎంత మాగితే అంత మంచిది. అలా సంవత్సరానికి ఒకసారి రెండుసార్లు కౌడంగు కూడా వేస్తూ ఉంటానండి. ఇది మా బాబు వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయిపోయి వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి షామీర్పేట దగ్గర ఆర్గానిక్ ఫాము స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా అంటే సీడ్లింగ్ అది అవ్వలేదు, ఇప్పుడే మొదలు పెట్టారు. ఒక వన్ వీక్ టెన్ డేస్ అయిపోయింది.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. చూస్తూనే ఉండండి హెచ్ఎంటీవీ.